హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుశీలానండి. అనకాపల్లి నూకాలమ్మ అమ్మవారిని దర్శించుకుందామని మేము అనకాపల్లి వెళ్ళడం జరిగింది. మరైతే అమ్మవారి ఆలయం పునర్నిర్మాణ కార్యక్రమంలో ఉందని పక్కన చిన్న ఒక ఆలయంలా పెట్టి అందులో అమ్మవారి దర్శనం ఇస్తున్నారని చెప్పారు. సరేనని అమ్మవారిని దర్శించుకుందామని వెళ్తే 12 అవ్వడం వల్ల తలుపులు క్లోజ్ చేశారండి. అమ్మవారికి భోగం సమర్పిస్తూ ఉన్నారు. అమ్మవారిని భోగం సమర్పించిన తర్వాత పంచహారతులతో అందరికీ దర్శనమిచ్చేలాగా ఆలయ ద్వారాలు తెరిచి ఇలా అమ్మవారిని చూపించారండి. మరైతే అమ్మవారిని చూడగానే చాలా సంతోషం అనిపించింది. అంత దూరం నుంచి వచ్చినందుకు కళ్ళారా తల్లిని చూసుకోగలిగాం మేము. అలాగే అమ్మవారి దర్శనార్థం హారతి ఇచ్చిన తర్వాత మళ్ళీ లైట్లు వేసి అమ్మవారి స్వరూపాన్ని ఇంకా అందంగా చూసేలాగా ఇలా లైట్లు వేసారండి. చాలా బాగుంది అసలు అమ్మవారు కూడా. అయితే మేము చిన్నప్పటి నుంచి చూసిన నూకాలమ్మ అమ్మవారు బాగా మాకు అలవాటైపోయి ఆ తల్లిని చూసిన ఫీలింగ్ రాలేదు. ఈ తల్లి మరో కొత్త అమ్మవారిలా అనిపించారే తప్ప మేము ఎప్పుడూ చూసిన మా నూకాలమ్మ అమ్మవారిలా అనిపించలేదు. కానీ అమ్మ ఎలా ఉన్నా అమ్మే కదండి. మనం ఏ రూపంలో కొలిసినా ఆ నూకాలమ్మే. మరి అందరూ కూడా గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ ఆలయం నిర్మాణంలో ఉన్నప్పటికీ కూడా ఎప్పట్లాగే పూజలు మిగతా కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళు సమర్పించే కానుకలు కానివ్వండి, మొక్కుబళ్ళు కానివ్వండి, ఈ అమ్మవారికి కూడా అదే విధంగా సమర్పిస్తూ ఉన్నారు. అయితే దూరాభారం నుంచి వచ్చిన వాళ్ళు తప్పదనుకుంటేనే ఆలయానికి అమ్మవారిని చూడటానికి వెళ్తే బాగుంటుంది. అదే అమ్మవారిని చూడాలనుకుంటే అమావాస్య తర్వాత ఉగాదికి మళ్ళీ గుడి ఓపెన్ అవుతుందని చెప్పారండి. మరి నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.